శివుని జాడ చూడు, శివుని నీడ ఉండు, శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఆ శివుడు మెచ్చుకుంటే దారి చూడు. శివుని జాడ చూడు, శివుని నీడ ఉండు, శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఆ శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఎగుడు దిగుడు కన్నులవాడు, ఎందరికో నచ్చినవాడు. ఎగుడు దిగుడు కన్నులవాడు, ఎందరికో నచ్చినవాడు. తాను జటాజూటలందు నెలవంక ధరించినవాడు. తాను జటాజూటలందు నెలవంక ధరించినవాడు. శ్రీనాథుని కవితలయందు చిరస్థాయిగా నిలిచినవాడు. శివుని జాడ చూడు, శివుని నీడ ఉండు, శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఆ శివుడు మెచ్చుకుంటే దారి చూడు. గంగకు సిగనిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు. గంగకు సిగనిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు. త్రిశూలము పట్టినవాడు, డమరుని మ్రోగించినవాడు. త్రిశూలము పట్టినవాడు, డమరుని మ్రోగించినవాడు. నాగేంద్రుని మెడలో దాల్చి హారముగా ధరించినవాడు. నాగేంద్రుని మెడలో దాల్చి హారముగా ధరించినవాడు. శివుని జాడ చూడు, శివుని నీడ ఉండు, శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఆ శివుడు మెచ్చుకుంటే దారి చూడు. కాళహస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు. కాళహస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు. ఆంధ్రదేశమందు శివుడు, తెలంగాణ సాంబ శివుడు. ఆంధ్రదేశమందు శివుడు, తెలంగాణ సాంబ శివుడు. భక్తుల హృదయాలయందు చిరస్థాయిగా నిలిచినవాడు. శివుని జాడ చూడు, శివుని నీడ ఉండు, శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఆ శివుడు మెచ్చుకుంటే దారి చూడు.
శివుని జాడ చూడు, శివుని నీడ ఉండు, శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఆ శివుడు మెచ్చుకుంటే దారి చూడు. ఓం నమః శివాయ.